ఏం కాలుస్తాను కుబేరా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి దగ్గరలో ఉండే ఒక కోళ్ళ ఫామ్కి వచ్చినాము. ఇక్కడ మనకి నాటి కోళ్ళు దొరుకుతాయి. అవి ఎలా ఉంటాయి ఏం కదా చూద్దాం రండి. ఇట్లా కోళ్ళు ఉంటాయి ఇక్కడ. మనకు కావాల్సిన కోడి సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకుంటే వీళ్ళు కట్ చేసి ఇస్తారు మనకి. కోళ్ళు అలా పడతారు, తెచ్చిస్తారు మనకి. ఒకటి,
3. Very good.
నాటుకోళ్ళు బాగా పట్టుకున్నాడు. బాగున్నాడు, బాగున్నా. పట్టుకో పట్టుకో చెప్తా.
ఎన్ని బాబాయ్?
ఐదు
దసరానా మళ్ళా?
ఐదు ఎక్కడ ఉన్నాయి? నాలుగే ఉన్నాయి కదా.
ఐదు ఉన్నాయి.
ఓ బాబాయ్ చేతులు మూడు ఉన్నాయా?
దీంట్లో మూడు ఉన్నాయి. కొంచెం పట్టుకుంటావా? ఇట్లా ఒక చేయి పట్టుకో, ఇక్కడ పట్టుకో, పైన పైన. ఆ కాలు చేయి, ఈ పైన నా చేయి కింద పెట్టుకో, నా చేయి కింద పట్టుకో, గట్టిగా పట్టుకుంటే ఇప్పుడు జాగ్రత్త.
ఒక జారిపోతాను.
రెండు పట్టుకున్నావా? ఇది
ఎంత ఉంటుంది బాబాయ్?
ఇది ఉంటుంది ఒక 1.5 కేజీ 2 కేజీలు వస్తుంది.
అమెరికా నాటుకోడియా?
అమెరికా నాటుకోడి,
అమెరికా నాటుకోడియా బాబాయ్?
అమెరికాలో నాటుకోడి.
ఇంకా కాలాలి బాబాయ్. ఇది కాలింది కదా బాబాయ్, ఇది ఆమెకి ఇస్తున్నాడా?
వచ్చి పట్టుకోవాలా, కాలుతుంది అది.
కాళ్ళ సందులో
అది తీసేస్తే
ఇది ఇది కాళ్ళ సందులో పెట్టు బాబాయ్. ఇటువైపు రైట్ సైడ్ అట్లే అట్లే పండు పెట్టు. లెఫ్ట్ సైడ్ కూడా అట్లే పండు పెట్టు. అక్కడ ఏం కాలుస్తాను కుబేరా?
వీడియోలో పెట్టాలి. కోడిముట్ట కాలుస్తుంది.
ఎండ ఇది.
సపరేట్ కవర్లు ఏమని చెప్ప కాదు బాబాయ్, ఒక్కోటి సపరేట్ కవర్లు ఏమని చెప్పారా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్.
సపరేట్ చెప్పు చెప్పు, సపరేట్ ఏమన్నా రికార్డ్. ఒక నాటి కోడి $20. సో మేము ఇలా ఐదు కోళ్ళు తీసుకున్నాము, $100.
7-8 వేలు.
మన ఇండియాలో రెండేళ్ళ 14 అనుకుంటే 1400 రూపీస్ INR.
అది
ఇది కాలిందా బాబాయ్?
Thanks for watching USA Sangathulu. Please like, share and subscribe. Will see you in next video. Bye.